పూజలో ఈ నైవేద్యం పెడితే విపరీతమైన ధనయోగం, కుబేరులు అవుతారు. మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పిస్తాము. దేవుని పూజలో చాలా ముఖ్యమైనది నైవేద్యం. నైవేద్యం లేని పూజకు పుణ్య ఫలితం దక్కదు. అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి మీరు పెట్టే నైవేద్యాన్ని బట్టి పుణ్య ఫలితం ఉంటుందట. ఒక్కో రకమైన నైవేద్యానికి ఒక్కో రకమైన ప్రయోజనం ఉంటుందట. ఈ వీడియోలో ఏ దేవునికి ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరమేశ్వరునికి మాత్రం తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించకూడదు. ఈశ్వరుడికి బిల్వ పత్రాలు ఎక్కువగా సమర్పించాలి. కాబట్టి సోమవారం రోజు పూజ చేసేవాళ్లు మాత్రం పూజకి నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పించకండి. పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గాజు గ్లాసు నీళ్లను కూడా మీ పూజ గదిలో ఖచ్చితంగా ఉంచుకోవాలి. మీ పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణం. రోజు ఇంట్లో పూజ చేసేవాళ్లు దేవుని పూజలో బెల్లం ముక్కలు పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు.
మీ పూజలో నైవేద్యంగా పంచదార పెడితే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లం నైవేద్యంగా పెడితే 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, చేసిన అప్పులు తీర్చలేకపోతున్నారో అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేయండి. శుక్రవారం వారం రోజు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నాన్ని నివేదించండి. 4 శుక్రవారాల పాటు అమ్మవారికి పరమాన్నాన్ని సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అమ్మవారు ప్రసాదిస్తుంది. మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి తులసి చెట్టు మీద 2 చుక్కల పచ్చి పాలను చిలకరించండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఎవరైతే సొంతింటి కలను నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా మామిడి పండును నివేదించాలి. ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెడితే మీ ఇంట్లోకి సిరి సంపదలు కలుగుతాయి.
జామ పండును నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం నాడు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులను పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. అతి త్వరలోనే మీరు కోరుకున్న ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే బెల్లంతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ప్రతి శనివారం రోజున మీ ఇంట్లో పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి పూజ చేస్తే చాలు, మీరు ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలలో దేవునికి నైవేద్యంగా అరటి పండును నివేదిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే కొబ్బరికాయను నైవేద్యంగా పెడితే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. సపోటా పండును నైవేద్యంగా పెడితే వివాహంలో ఆటంకాలు లేకుండా వివాహం కాని వారికి వివాహం తొందరగా అవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. నేరేడు పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం పోయి అదృష్టంగా మారుతుంది. ఏటినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. పనస పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. మీ పూజ గదిలో పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. వీలైతే ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని ఇతరులకు పంచడం వల్ల పూజ చేసిన వాళ్ళకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీరు చేసే పూజలలో దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం మీద నీళ్లు చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి. బయట కొన్న వంటకాలు మాత్రం దేవునికి నైవేద్యంగా పెట్టకూడదు. నైవేద్యం పెట్టిన తర్వాత తప్పనిసరిగా హారతి ఇవ్వాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు పూజ గది నుండి వచ్చేయాలి. రవ్వ లడ్డూలను నైవేద్యం సమర్పిస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కమల పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు. తీవ్ర పేదరికంతో బాధపడుతున్నవారు ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొబ్బరికాయ పెట్టి పూజ చేయండి.
పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను తీసి మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ ఇత్తడి ప్లేట్లో కాని తమలపాకుల మీద కాని నైవేద్యాన్ని సమర్పించాలి. అలా కాకుండా ప్లాస్టిక్ పాత్రలో, స్టీల్ పాత్రలో నైవేద్యాన్ని సమర్పిస్తే అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి పూజ గదిలో పెట్టిన నైవేద్యాన్ని తరచు చీమలు పడుతూ ఉంటాయి. నైవేద్యానికి గనుక చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుంది. ఆ దేవుడి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుందని అర్థం. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయని అర్థం. ఈ విధంగా మీకున్న సమస్యలను బట్టి దేవుడికి నైవేద్యం సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.